Hi everybody, welcome to our channel Telugu info media. సాధారణంగా ఈ ప్రాంతానికి యాత్రికులను బౌద్ధ పౌర్ణమి నుండి దీపావళి వరకు మాత్రమే అనుమతిస్తూ ఉంటారు. భారత ప్రభుత్వం ఏడాదికి ఏడు వందల యాభై మందికి మాత్రమే అనుమతిని ఇస్తుంది. ఈ ప్రాంతానికి వెళ్ళడానికి మరి ఆ ప్రాంతం యొక్క విశేషాలేంటో ఈరోజు తెలుసుకుందాం. మానస సరోవరం. జీవితంలో ఒక్కసారైనా మానస సరోవరంలో స్నానం చేయాలని, కైలాస పర్వతాన్ని దగ్గర నుండి చూసి ప్రదక్షిణ చేసి కైలాసానికి వెళ్ళి ఆ పరమశివుని దర్శించినంత ఆనందాన్ని, అనిర్వచనీయమైన అనుభూతిని పొందాలని భక్తులు అనుకుంటూ ఉంటారు. కాని సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగుల ఎత్తులో ఉన్న మానస సరోవరాన్ని, కైలాస పర్వతాన్ని అధిరోహించడం అంటే అంత సులభం కాదు. అందుకే అది ఒక తీరని కలలాగా మిగిలిపోతూనే ఉంటుంది. కాని ఇప్పుడు చైనా ప్రభుత్వం అక్కడికి సులువుగా చేరుకోవడానికి ఏర్పాట్లు చేస్తుంది. భారీ వాహనాలు సైతం సునాయాసంగా ప్రయాణించటానికి వీలుగా రోడ్లు, కొండచర్యలు విరిగిపడకుండా ఇనుప కంచెలు, హఠాత్తుగా వరదలు వచ్చి కొట్టుకుపోకుండా పక్కనే కాలువలు వంటి అనేక సదుపాయాలను కల్పిస్తుంది. మరి ప్రస్తుతం ఈ యాత్రను సులభంగా పూర్తి చేసుకుని తిరిగి వచ్చే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రపంచంలో అత్యంత కఠినమైన యాత్రలలో కైలాసయాత్ర కూడా ఒకటి. వేల అడుగుల నుంచి జారిపడే జలపాతాలు, పెట్టని కోటల్లా ఎటువైపు చూసినా కనిపించే పర్వతాలు, అడుగు జారితే ఎముకలు కూడా దొరకవనే భయం కలిగించే లోయలు, ఇవన్నీ కైలాసయాత్రలో భాగాలు. చైనా ఆధీనంలో ఉన్న టిబెట్ ప్రాంతంలో మానస సరోవరం, కైలాస పర్వతం రెండూ ఉన్నాయి. ప్రపంచంలోనే అతి ఎత్తైన ప్రదేశంలో ఉన్న మంచినీటి తటాకం మానస సరోవరం. దీనికి పశ్చిమాన రక్షసతల్ అనే సరోవరం కూడా ఉంటుంది. ఉత్తర భాగంలో కైలాస పర్వతం ఉంటాయి. సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ సరోవరపు చుట్టుకొలత దాదాపు ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, లోతు మూడు వందల అడుగుల వరకు ఉంటుంది. బ్రహ్మమదిలో ఈ సరోవరం పుట్టిందని, బ్రహ్మే దీన్ని భూమిపైకి తీసుకువచ్చాడని హిందూ పురాణాలు చెప్తాయి. బ్రహ్మ మనసులో పుట్టింది కాబట్టే దీనిని మానస సరోవరం అని పేరు వచ్చింది. ఈ సరోవరంలో స్నానం చేస్తే వంద జన్మాల్లో చేసిన పాపాలని పోతాయనేది హిందువుల యొక్క నమ్మకం. బౌద్ధ జాతక కథల్లోనూ ఇతర గ్రంథాల్లో కూడా ఈ సరోవరం యొక్క ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తుంది. నిజానికి ఎన్ని వేల ఏళ్ల నుంచి ఇక్కడ జనసంచారం ఉంది అనే విషయం చెప్పటానికి ఖచ్చితమైన ఆధారాలు ఏమీ లేవు. కొన్ని వేల ఏళ్ల నుండి భారత ఉపఖండంలో ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి వెళ్తున్నారనే విషయంలో మాత్రం ఎటువంటి సందేహం అవసరం లేదు. ఒకప్పుడు ఈ ప్రదేశాలు సందర్శించడానికి ఒకే మార్గం అందుబాటులో ఉండేది. మన దేశం నుండి ఆ ప్రాంతానికి తిరిగి రావడం అంటే ఆరు నుంచి ఎనిమిది నెలలు పట్టేదట.
పర్వతాలలో కాలిబాటలు తప్ప వేరే మార్గమే ఉండేది కాదు. యాత్రకు వెళ్ళాలి అనుకునేవారు ముందు నేపాల్ చేరుకొని కాఠ్మాండులోని పశుపతినాథుడి ఆలయాన్ని సందర్శించుకొని అక్కడ నుండి కాలినడకన మానస సరోవరానికి చేరేవారు. అప్పట్లో యాత్రకు వెళ్లినవారు వెంట పశువుల్ని తీసుకెళ్లి పర్వత సానువుల్లో గడ్డి తినడానికి ముందుగా పశువులను వదిలి అవి సూచించే మార్గం వెనుక వీరు వెళ్లేవారట. ఎముకలు గడ్డకట్టే చలిలో ఆహారం దొరకక, ఆక్సిజన్ అందక అనేక మంది మరణించేవారు. అందుకే ఒకప్పుడు మానస సరోవరం యాత్రకు వెళ్లి వచ్చిన వారిని ప్రజలు మృత్యుంజయులుగా చూసేవారు. భారత్ చైనాల మధ్య కొన్ని వివాదాల కారణంగా కొంతకాలం చైనా వారు ఈ శిఖరాన్ని, మానస సరోవరాన్ని సందర్శించడానికి అనుమతిని ఇవ్వలేదు. కానీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో చైనా ప్రభుత్వం కైలాస పర్వతాన్ని సందర్శించటానికి భారత యాత్రికులకు అనుమతిని ఇవ్వటం మానివేసినప్పటికీ తిరిగి ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చైనా సర్కార్ మళ్లీ భారత యాత్రికులను ఈ ప్రాంతానికి అనుమతించడం ప్రారంభించింది. చైనా ప్రభుత్వం తమ సైన్యం టిబెట్లోని మారుమూల ప్రాంతాలకు సైతం త్వరగా చేరుకోవడానికి వీలుగా రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించడం మొదలుపెట్టింది. దీనిలో భాగంగానే మానస సరోవరం, కైలాస పర్వతానికి రోడ్ల నిర్మాణాన్ని ప్రారంభించింది. కాఠ్మాండ్ నుండి టిబెట్ సరిహద్దుల్లో ఉండే ఫ్రెండ్షిప్ బ్రిడ్జికు చేరుకోవడానికి కనీసం ఆరు గంటలు పడుతుంది. వేల అడుగుల లోతైన లోయలు పక్కనుంచి హఠాత్తుగా విరిగిపడే కొండ చర్యలతో ఈ ప్రయాణం అత్యంత కఠినంగా ఉంటుంది. ఇప్పుడు కూడా పరిస్థితిలో ఎటువంటి మార్పు లేదు. ఫ్రెండ్షిప్ బ్రిడ్జి దాటిన తర్వాత జాంగ్ముకు చేరుకోవడానికి పన్నెండు నుండి పద్నాలుగు గంటలు పట్టేది. ఇప్పుడు మట్టి రోడ్లు మాత్రమే ఉండే ఈ ప్రాంతంలో ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయికి ఏమాత్రం తగ్గని తారు రోడ్లు వచ్చేశాయి. అందువల్ల ఇప్పుడు ఏడెనిమిది గంటల్లో వెళ్లిపోగలుగుతారు. అయితే వీటితో పాటు ప్రతి ఇరవై కిలోమీటర్లకు ఒక సైనిక శిబిరం కూడా ఉంటుంది. సాధారణంగా ఈ ప్రాంతంలోకి యాత్రికులు బౌద్ధ పౌర్ణమి నుండి దీపావళి వరకు అనుమతిస్తారు. మానస సరోవర ప్రాంతంలో తెల్లవారుజామున రెండున్నర నుంచి నాలుగున్నర వరకు ఆకాశంలో విచిత్రమైన కాంతి కనిపిస్తుంది. ఈ సమయంలో దేవతలు స్నానం చేయటానికి ఆ సరోవరానికి వస్తారనేది భక్తుల నమ్మకం. ఈ కాంతిని చూడటానికి భక్తులు ఆసక్తిని చూపిస్తుంటారు. చైనా ప్రభుత్వం మానస సరోవర ప్రాంతంలోని కొన్ని నిర్మాణాలు చేపట్టింది. ఇక్కడ హోటళ్లను కూడా నిర్మిస్తుంది. ఈ ప్రాంతమంతా శక్తిమయం. సైన్స్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో అక్కడున్న పరిస్థితుల వల్ల ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోగలిగితే అనేక లాభాలు ఉంటాయి. మానస సరోవరం, కైలాస పర్వతం లాంటి ప్రాంతాలు ఆధ్యాత్మిక భావనతో పాటు అందమైన ప్రకృతిని కలిగి ఉన్నాయి. కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని ఈ ప్రాంతానికి వచ్చే సమయానికి నేను అనే అహం చచ్చిపోతుంది. అహం చచ్చిపోయినప్పుడు మానవుడు విజ్ఞానాన్ని అందుకోగలడు. అందుకే నిష్టగా ఏకాగ్రతతో ఈ ప్రాంతానికి వచ్చిన వారికి అలౌకిక ఆధ్యాత్మిక అనుభూతులు కలుగుతాయి. పురాణ ఇతిహాసాల ప్రకారం కైలాసగిరి Himalayas భరతఖండానికి చెందినవి. ఏడో శతాబ్దంలో టిబెట్ స్వతంత్ర దేశంగా పాలన మొదలుపెట్టినప్పటి నుండి కైలాసగిరి టిబెట్ దేశానికి చెందినది. పంతొమ్మిది వందల యాభైలో చైనా టిబెట్ను ఆక్రమించుకున్న తర్వాత భారతీయులకు కైలాస దర్శనం కష్టం అయ్యింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత తిరిగి ఈ కైలాస పర్వతాన్ని దర్శించటానికి అనుమతిని ఇవ్వడం జరిగింది. సంస్కృతంలో మానస అంటే మనస్సు. పూర్వకాలం భారతదేశం టిబెట్, నేపాల్ సరిహద్దులతో సంబంధం లేకుండా కలిసి ఉండడం వల్ల ఇది హిందువులకు, బౌద్ధులకు, జైనులకు కూడా పవిత్రమైన సరస్సు. హిందూ పురాణాల ప్రకారం ఇందులో స్నానం ఆచరించి నీటిని తాగితే మరణించాక నరకానికి వెళ్లకుండా కైలాసానికి చేరుకుంటారని, వంద జన్మాల పాపాలు హరిస్తాయని హిందువుల యొక్క విశ్వాసం. మరి ఇక్కడికి వెళ్లాలంటే మానసిక సంకల్పంతో పాటు శారీరకంగా కూడా దృఢంగా ఉండాలి. అక్కడి వాతావరణాన్ని తట్టుకునే శక్తి కావాలి. సముద్ర మట్టానికి సుమారు ఐదు వేల మీటర్ల ఎత్తుకు వెళ్ళాక శరీరానికి తగినంత ప్రాణవాయువు అందడం కష్టం అవుతుంది. దీన్ని నివారించడం కోసం రోజూ రాత్రి డైమాక్స్ అనే టాబ్లెట్ను తప్పనిసరిగా వేసుకోవాలి. మానస సరోవరం ప్రపంచంలోకెల్లా అత్యంత స్వచ్ఛమైన నీరుగా భావిస్తారు. కైలాస పర్వతం సాక్షాత్తు పరమశివుడి నివాసమని కొన్ని వేల ఏళ్ల నుంచి హిందువుల నమ్మకం. అందుకే జీవితంలో ఒక్కసారైనా కైలాస పర్వతాన్ని దగ్గర నుండి వీక్షించి మానస సరోవరంలో స్నానం ఆచరించాలని భక్తులు పరితపిస్తుంటారు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.